జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నా దేవుడి శక్తిమంతుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది బలహీన పడుతూ ఉన్నారండి. మరి వాతావరణం చేంజ్ వల్ల మరి అందరి కోసం ప్రార్థన చేయండి. ఎక్కడ చూసినా మరి జ్వరాలతో ప్లేట్లెట్స్లు పడిపోయి ఎక్కువ నాకు కూడా ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తున్నాయి. వాటి విషయంలో ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. చాలామంది మరి వర్షం విజయవాడ ప్రాంతంలో ఇంకా చాలా మరి ఆర్థిక సమస్య నలిగిపోతున్నారు. వారికి కావాల్సిన అన్ని వనరులు అందాలని వారి కోసం ప్రార్థించండి. మీకు కూడా దేవుని నడిపింపుంటే తోటిపడి సాయం ఆ విజయవాడ ప్రాంతంలో ఉన్న వారందరికీ సహాయం చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రెండో దినవృత్తాంతుల గ్రంథము 32వ అధ్యాయం 14వ వచనం. మీ దేవుడు మిమ్మల్ని నా చేతులుండి విడిపింపగలరని అనుకుంటున్నారా? నా పితరులు బొత్తిగా నిర్మూలన చేసిన ఆయా దేశములలో సకల దేవదూతలను విడిపింప కలిగిన వాడు దేవుడు ఒక్కడైనా ఉండునా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఈ వ్యక్తి చెప్తున్నాడు, నా చేతిలోండి మిమ్మల్ని విడిపిస్తారా? ఏ దేవుడైనా ఉన్నాడా? నేను అన్ని దేశాలు గెలుచుకొని వచ్చాను. సకల దేవదూతలు అంటే సకల విగ్రహాలు కానీ ఎవరైనా నా చేతిలోంచి ఎవరిని విడిపించుకోలేదు, ఎవరు విడిపించలేరు. మిమ్మల్ని ఎవరు ఏ దేవుడు విడిపిస్తాడు అని ఇక్కడ యుద్ధం చేస్తా సవాలు విసురుతున్నాడు శత్రువు. ఇక్కడ ఈ సవాలు విసిరేసిన వాడు ఎవరంటే మరి సిరియా రాజు అంటే అండి. ఈ సిరియా రాజు వీళ్ళు యుద్ధాలు అన్ని దేశాలు గెలుచుకుంటూ వస్తూ ఇక్కడ దేవుడు బిడ్డల దగ్గరకు వచ్చినప్పుడు సవాలు విసురుతున్నాడండి. ఈ సిరియా రాజు బలమైన సైన్యంతో యూదా దేశం మీద దండెత్తుతూ యెరూషలేము మీద దండు చేయవలసిన వారు. కానీ వీళ్ళు దండు చేయకముందు ఏం చేశారంటే ఒక ఉత్తరం పంపించాడు. ఎవరికంటే ఇస్కే రాజుకి. ఇస్కే రాజుకి ఒక ఉత్తరం పంపించి, నేను అన్ని దేశాలు గెలుచుకుంటూ వస్తున్నాను, ఇంక నీ దేశమే ఉంది ఇక్కడ, ఏ దేవుడైనా కాపాడతాడా? మీ దేవుడు నా చేతిలోంచి విడిపించగలడా? సకల దేవదూతలు కూడా నా చేతిలోంచి ఎవరు అంటే సకల విగ్రహాలు పూజించిన ఏ విగ్రహం కూడా నన్ను చేయలేకపోయింది, నీ దేవుడు అంత గొప్పవాడా అని ఇక్కడ అడుగుతున్నాడండి. అయితే అక్కడ హిజ్కియా రాజు మౌనంగా ఉండి ప్రభు సన్నిధికి వెళ్ళి, ఇప్పుడు హిజ్కియా రాజు గారు ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడికి ఆయన చెప్పి వాళ్ళతో చెప్తున్న మాట, మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, ఇతనికి మీరు భయపడకండి, ఏమీ చేయలేడు మనల్ని, మన దేవుడు మన పక్షాన ఉన్నాడని ఆయన ప్రకటించడం జరిగిందండి ఇక్కడ. హల్లెలూయా. ఎంత ధైర్యంగా ప్రకటించాడండి హిజ్కియా రాజు. హిజ్కియా రాజు బలం ఎవరండి? దేవుడండి. హిజ్కియా రాజు ధైర్యం ఎవరండి? దేవుడండి. హిజ్కియా రాజుకి అండ ఎవరండి? దేవుడండి. అంత గొప్ప దేవుని కలుగున్నవాడు కాబట్టి సంపూర్ణమైన విశ్వాసంతో మాట ప్రకటించాడండి. ఈ మాట దేవుడు విని సంతోషపడ్డాడండి. ఆ రాత్రే దేవుడు దేవదూతలు పంపించి అక్కడ శత్రువుని అంతం చేయడం జరిగిందండి. హల్లెలూయా. ఒక దేవదూతతో ఆ సిరియా రాజు సైనికులు ఆ రాజును కూడా మరి అంతం చేయడం జరిగిందండి. దేవుడు గొప్పవాడండి. కానీ మనకి ఇలాంటి సమస్యలు కూడా మనకి ఎదురైనప్పుడు ఈ గ్రంథాలు చదవడం కాదు, వాక్యాలు వినేయడం కాదు, మనకు ఆ సమస్య ఎదురైనప్పుడు దీన్ని అమల్లోకి తీసుకురావాలండి. విశ్వాసం, ప్రార్థించాలి. నీ సమస్యను పెద్దదనుకోకు, నీలో ఉన్న దేవుడు గొప్పవాడని తలంచుకో, నీలో ఉన్న దేవుడు శక్తిమంతుడని తలంచుకో. నీ సమస్య నేను దాటిపోవాలి తప్ప అది నీలో ఉన్నదంటే నేను పాతాళం తీసుకెళ్ళిపోద్ది. సమస్యను పెద్దగా చేయకు. చూడండి, గొలియాతు పెద్ద వ్యక్తి. ఆ గొలియాతును పెద్దగా చేశాడు కాబట్టి సౌలు ఓడించలేకపోయాడు. చిన్నవాడైన దావీదు గొలియాతును పెద్దగా చూసిన సమస్య అనుకోలేదు. గొలియాతు కంటే గొప్పవాడు నా దేవుడు, యుద్ధం యెహోవాదే అని విశ్వాసంతో చిన్న రాయి వేసాడండి. హల్లెలూయా. గొలియాతు చనిపోయాడు, దావీదు రాజుగా నియమించబడ్డాడండి అక్కడ. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఇలాంటివన్నీ చదివినప్పుడు మనకు ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. సంఘంలో సేవకులు చెప్పినా సేవకురాలు చెప్పినా మనకి ప్రశాంతంగా ఉంటుంది. కానీ మన ఇంటికి వచ్చినప్పుడు ఈ వాక్యం ఏమైపోతుందండి? మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ఈ వాక్యం ఏమైపోద్ది అంటే, నువ్వు సమస్యను పెద్దగా చేస్తున్నావు, దేవుని పెద్దగా నువ్వు చూస్తలేదు. దేవుడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడండి ఆయన.
ఏమని సిరియా రాజు విసిరాడండి? సకల దేవతలు అంటే సకల దేవతలు నన్ను ఏమీ చేయలేదు. అంటే నేను చాలా దేశాలు గెలిచాను, అన్ని దేశాలు గెలుచుకుంటూ వచ్చాను. హిజ్కియా రాజు ఇంక నీ దేశమే ఉంది, సిద్ధపడు నా చేతిలో ఓడిపోవడానికి, నేను ఏ దేవుడు కాపాడతాడు అని సవాల్తో ఒక లెటర్ పంపిస్తే హిజ్కియా రాజు ఏమీ చెప్పలేదండి. ప్రార్థించి విశ్వాసంతో పలికాడండి. ఈ సిరియా రాజుకి మీరు ఎవరు భయపడకండి, మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, దేవుడే చూసుకుంటాడని భారం ఆయన మీద పెట్టాడు. మనము కూడా సమస్య వచ్చినప్పుడు ప్రభువా నువ్వే చూస్తున్నావు కదయ్యా, కారించి అని ప్రార్థించాలి తప్ప ఇరుగమ్మకి పొరుగమ్మకి వెళ్ళిపోయి ముసలమ్మ ముచ్చట్లు పెట్టడం కాదు. ఉన్న చోటనే నువ్వు ప్రార్థించాలి సమస్యను. అయ్యో నీకు ఆ నష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ నష్టం వచ్చిందని గుండెలు పాదుకోవడం కాదు, కానీ దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రార్థించాలి. జీవితం అతలోకుతలం గలిబిల్లు చేసేది మన మనసే. మన మనసు నిభ్రంగా పెట్టుకుంటే అపవాది మనల్ని టచ్ చేయడానికి కూడా భయపడతాడండి. ముందు అపవాది వచ్చేయడండి మన దగ్గరికి. చూడండి, మనం చీమల పుట్ట దగ్గరికి వెళ్ళి దాంట్లో ఏదైనా మనం పుల్ల పెట్టి గలకండి, చీమలన్నీ బయటకు వచ్చేస్తాయి. అంతేకాదు కొన్ని కొన్ని సమయంలో చేతులు కూడా కొడతాయి కదండి. ట్రై చేసి చూడండి ఒకసారి. అలాగా చిన్నప్పుడు ఒక సామెత చెప్పేవారు, నా పొట్టలో చేపడితే నేను కుట్టనా అని. అలాగా అపవాది మన మీదకు వచ్చాడు, మన గలిబిలిచ్చాడు, మన అవకాశం ఇస్తేనే వస్తాడు. అపవాది మనం కదపకూడదు. ఒకవేళ నువ్వు కదిపినా, అతను నిన్ను కదిపినా నా దేవుడి శక్తిమంతుడని నువ్వు ప్రకటించుకోవాలి. నీ మనసును నిబ్బరం కలిగి ఉంచుకోవాలి, నీ మనసు నిమ్మలం కలిగి ఉంచుకోవాలి. గలిబిలైపోకూడదు. అయ్యో ఏమైపోద్దని టెన్షన్ పడిపోకూడదు. నిదానంగా ఉండాలి, నిబ్బరం కలిగి ఉండాలండి. హల్లెలూయా. ఇలా గలిబిలి చేసి నేను దేవుడికి దూరం చేస్తాడు, తన పని అదే కాబట్టి. నువ్వు ఆ శత్రువుకి అవకాశం ఇవ్వకుండా నీవు చేయవలసిన పని, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు శక్తిమంతుడు, ఆ సమస్య ఎంతైనప్పటికీ కూడా ఇలాంటి సమస్యల్లో ఈ జీవంగంధంలో ఎంతోమంది భక్తులు విడిపించిన నా దేవుడు నన్నును విడిపిస్తాడు, నన్ను తప్పిస్తాడని నువ్వు ఇలా నీ మనస్సాక్షికి చెప్పుకో. హల్లెలూయా. ధైర్యపరచుకో, ప్రార్థించు, దేవుడి కార్యాలు చూడు. ఒకటి మర్చిపోకు సుమా, నువ్వు కలిగి ఉన్న రోగానికంటే నీ దేవుడు గొప్పవాడు. నీకు కలిగున్న సమస్య కంటే మన దేవుడు గొప్పవాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూలలు బట్టి మన దేవుడు గొప్పవాడు. ఆలోచించు, దేవుడికి అసాధ్యమంటే ఏమైనా ఉందా? సమస్తము సాధ్యమే. ఒకటి, ప్రభా ఇది నా వల్ల కాదు, అది నీ వ్యసనాలు అవ్వచ్చు, ఒక తాగుడు లేదా నీ చూపులు, నువ్వు లోకాన్ని జయించకపోవచ్చు, నువ్వు నీ సొంత కృషితో జయించాలనుకుంటే ఏది చేయలేవు.
కానీ దేవుడి శక్తిని కోరుకో. ప్రభా, నాకు దీంట్లోంచి నాకు విజయం కలగచ్చే, ఈ తాగుల్లోంచి విడుదల దయచే, ఈ సినిమాలోంచి విడుదల దయచే, ఇదిగో నేను సమయం అంతా వృధా చేసేస్తున్నాను ఫోన్తో, దీన్ని జయించే శక్తి నాకు అనుగ్రహించు ప్రభా అని నువ్వు ప్రార్థించు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. విశ్వాసంతో కూడిన ప్రార్థన. నువ్వు దేని మీదైనా సరే జయించాలనుకుంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన, పట్టుదలతో ప్రార్థించు, ఆ దాంట్లో నువ్వు విజయం పొందుకుంటావు. హల్లెలూయా. చాలామంది యూట్యూబ్లో సాక్ష్యాలు వినండి. వారందరూ తాగుబోతు వారు, ఎపిచ్చారు వారు, డ్రగ్స్కి దొంగతనాలు చేసేవారు, రకరకాలుగా వారు ఎలా మారారంటారు? దేవుడిని అడిగారు, దేవుడు వాళ్ళని దర్శించారు, దేవుడిని వారు ఎత్తుకునే సమయాలు కొన్ని ఉన్నాయి. దేవుడి దర్శనం. క్యాన్సర్ పేషెంట్ స్వస్థత పొందుకుంటున్నాడు, చచ్చిన వాడు బ్రతుకుతున్నాడు. ఎన్ని సాక్ష్యాలు వినండి. ఎలాగా? విశ్వాసం వలన ఇది జరిగింది. విశ్వాసం వలనే సమస్తము మనకి సాధ్యమండి. హిజ్కియా రాజు గారు అలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి ప్రశాంతంగా వారి ఊరు జనం అంతా నెమ్మది కలిగి పడుకున్నారు. కోడి కుయ్యక ముందే ఒక వ్యక్తి కౌరు తెచ్చాడండి అక్కడికి. చదవండి, మన శత్రు సైన్యం అంతా చనిపోయారు అని కబురు వచ్చిందండి. హల్లెలూయా. మన దేవుడు శక్తిమంతుడండి, గొప్ప. ఈ ఆదికి సమస్య కంటే పెద్దవాడు దేవుడు కలిగి ఉన్న నువ్వు అది మర్చిపోకు. నువ్వు సమస్యను పెద్దగా చేయకు. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు పెద్దవాడు, నా దేవుడు చూసుకుంటాడు, ఇవన్నీ చిన్న చిన్నయే అనుకుంటూ నువ్వు ఆయనలో సాగి ఎల్లప్పుడూ చేయవలసిన పని, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడికి అసాధ్యమంటే ఏమీ లేదు అనుకుంటూ అనేక వారికి ప్రకటిస్తూ నీ దేవుడు శక్తిమంతుడు అది నువ్వు చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు నీ మార్గంలోనే దేవదూతలు సిద్ధపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇన్ని రోజులు ఎలా ఉన్నావో, నాకెందుకు వచ్చింది ఈ సమస్యలు, ఈ సమస్య ఎప్పుడు పోద్ది అని చింతించకు. నీలో ఉన్నవాడు గొప్పవాడని ప్రకటించుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.